జై వాసవి. VCI నాయకులకు పుట్టినరోజు మరియు పెళ్లి రోజు శుభాకాంక్షలు తెలియజేసే వాసవి శతమానంభవతి కార్యక్రమానికి స్వాగతం. ఈరోజు మంగళవారం, తిథి షష్ఠి, నక్షత్రం సప్తమి. ఈరోజు పుట్టినరోజు మరియు పెళ్లి రోజు జరుపుకుంటున్న మన వాసవి నాయకుల్ని చూద్దాం. ఈరోజు పుట్టినరోజు జరుపుకుంటున్న Vasavian golden star K C G F Atmakuri Satish గారు, international joint secretary, Berhampur district V two one four A. వీరికి శ్రీ vasavi matha ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటూ వాసవి శతమానంభవతి నుండి పుట్టినరోజు శుభాకాంక్షలు.
శతంజీవ శరదో వర్ధమానః శతం హేమంతాన్ శతము వసంతాన్ శతమింద్రాగ్ని సావితా బృహస్పతిః శతాయుషా హవిషేమం పునర్దుః.
ఈరోజు పుట్టినరోజు జరుపుకుంటున్న Vasavian silver star K C G F Gamini Mahesh గారు, zone chairperson, Boduppal district V one zero five A. వీరికి శ్రీ vasavi matha ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటూ వాసవి శతమానంభవతి నుండి పుట్టినరోజు శుభాకాంక్షలు.
శతంజీవ శరదో వర్ధమానః శతం హేమంతాన్ శతము వసంతాన్ శతమింద్రాగ్ని సావితా బృహస్పతిః శతాయుషా హవిషేమం పునర్దుః.
ఈరోజు పుట్టినరోజు జరుపుకుంటున్న వాసవియన్ పోకల సోమన్న గారు, zone chairperson, Yadadri Bhuvanagiri district V one zero four A. వీరికి శ్రీ vasavi matha ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటూ వాసవి శతమానంభవతి నుండి పుట్టినరోజు శుభాకాంక్షలు.
శతంజీవ శరదో వర్ధమానః శతం హేమంతాన్ శతము వసంతాన్ శతమింద్రాగ్ని సావితా బృహస్పతిః శతాయుషా హవిషేమం పునర్దుః.
ఈరోజు పుట్టినరోజు జరుపుకుంటున్న వాసవియన్ గారేపల్లి నగేష్ గారు, క్లబ్ సెక్రటరీ, మరిపెడ బంగ్లా district V one zero one A. వీరికి శ్రీ vasavi matha ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటూ వాసవి శతమానంభవతి నుండి పుట్టినరోజు శుభాకాంక్షలు.
శతంజీవ శరదో వర్ధమానః శతం హేమంతాన్ శతము వసంతాన్ శతమింద్రాగ్ని సావితా బృహస్పతిః శతాయుషా హవిషేమం పునర్దుః.
ఈరోజు పుట్టినరోజు జరుపుకుంటున్న వాసవ్యన్ పెడమల్లు హరికృష్ణ గారు, club secretary, Utsav Vijayawada Varshita, district V two zero three A. వీరికి శ్రీ vasavi matha ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటూ వాసవి శతమానంభవతి నుండి పుట్టినరోజు శుభాకాంక్షలు.
శతంజీవ శరదో వర్ధమానః శతం హేమంతాన్ శతము వసంతాన్ శతమింద్రాగ్ని సావితా బృహస్పతిః శతాయుషా హవిషేమం పునర్దుః.
ఈరోజు పుట్టినరోజు జరుపుకుంటున్న వాసవ్యన్ పద్మ చంద్రశేఖర్ గారు, club treasurer, Vanitha Kolar, district V three zero one A. వీరికి శ్రీ vasavi matha ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటూ వాసవి శతమానంభవతి నుండి పుట్టినరోజు శుభాకాంక్షలు.
శతంజీవ శరదో వర్ధమానః శతం హేమంతాన్ శతము వసంతాన్ శతమింద్రాగ్ని సావితా బృహస్పతిః శతాయుషా హవిషేమం పునర్దుః.
ఈరోజు పెళ్లి రోజు జరుపుకుంటున్న వాసవ్యన్ క్రౌన్ స్టార్ కేసీజీఎఫ్ పిప్పల అశోక్ కుమార్ గారు, అన్నపూర్ణ గారు, international administrative vice president, Secunderabad, district V one zero five A. ఈ దంపతులకు శ్రీ vasavi matha ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటూ వాసవి శతమానంభవతి నుండి పెళ్లి రోజు శుభాకాంక్షలు.
శ్రీర్వక్షస్యమాయుష్యమారోగ్య మా వీదాశోభామానం మహీయతే. ధాన్యం ధనం పశుం బహుపుత్రలాభం శతసం వత్సరం దీర్ఘమాయుః.
ఈరోజు పెళ్లి రోజు జరుపుకుంటున్న వాసవ్యన్ కేసీజీఎఫ్ రాచమడుగు రమ్య రమేష్ బాబు గారు, international programme coordinator, Vanitha Palamaner, district V two eleven A. ఈ దంపతులకు శ్రీ vasavi matha ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటూ వాసవి శతమానంభవతి నుండి పెళ్లి రోజు శుభాకాంక్షలు.
శ్రీర్వక్షస్యమాయుష్యమారోగ్య మా వీదాశోభామానం మహీయతే. ధాన్యం ధనం పశుం బహుపుత్రలాభం శతసం వత్సరం దీర్ఘమాయుః.
ఈరోజు పెళ్లి రోజు జరుపుకుంటున్న వాసవ్యన్ కేఎన్వి సత్యనారాయణ గారు, రవి కళ గారు, club president, Tirumala Tirupati, district V two zero five A. ఈ దంపతులకు శ్రీ vasavi matha ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటూ వాసవి శతమానంభవతి నుండి పెళ్లి రోజు శుభాకాంక్షలు.
శ్రీర్వక్షస్యమాయుష్యమారోగ్య మా వీదాశోభామానం మహీయతే.
ధాన్యం ధనం పశుం బహుపుత్రలాభం శతసం వత్సరం దీర్ఘమాయుః.
ఈరోజు పెళ్లి రోజు జరుపుకుంటున్న వాసవ్యన్ సత్యవరపు బాల త్రిపుర సుందరి శ్రీవల్లి గారు, విజయ్ కుమార్ గారు, club president Vanitha diamond Konaseema Kothapeta district V two one five A. ఈ దంపతులకు శ్రీ vasavi matha ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటూ వాసవి శతమానంభవతి నుండి పెళ్లి రోజు శుభాకాంక్షలు.
శ్రీర్వక్షస్యమాయుష్యమారోగ్య మా వీదాశోభామానం మహీయతే. ధాన్యం ధనం పశుం బహుపుత్రలాభం శతసం వత్సరం దీర్ఘమాయుః.
ఈరోజు పెళ్లి రోజు జరుపుకుంటున్న వాసవ్యన్ ఎలిశెట్టి రామ్మోహన్ గారు, వాసవ్యన్ ఎలిశెట్టి గాయత్రి గారు, both are club president, both are leaders, Atmakur Vanitha queens Atmakur district V one zero two A. ఈ దంపతులకు శ్రీ vasavi matha ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటూ వాసవి శతమానంభవతి నుండి పెళ్లి రోజు శుభాకాంక్షలు.
శ్రీర్వక్షస్యమాయుష్యమారోగ్య మా వీదాశోభామానం మహీయతే. ధాన్యం ధనం పశుం బహుపుత్రలాభం శతసం వత్సరం దీర్ఘమాయుః.
ఈరోజు పెళ్లి రోజు జరుపుకుంటున్న వాసవ్యన్ సన్నే నాగ సుబ్రహ్మణ్య కిరణ్ కుమార్ గారు, నాగ కళ్యాణి గారు, club president couples Jaggayyapeta district V two one two A. ఈ దంపతులకు శ్రీ vasavi matha ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటూ వాసవి శతమానంభవతి నుండి పెళ్లి రోజు శుభాకాంక్షలు.
శ్రీర్వక్షస్యమాయుష్యమారోగ్య మా వీదాశోభామానం మహీయతే. ధాన్యం ధనం పశుం బహుపుత్రలాభం శతసం వత్సరం దీర్ఘమాయుః.
ఈరోజు పెళ్లి రోజు జరుపుకుంటున్న వాసవ్యన్ KCGF పూసర్ల సురేష్ కుమార్ గారు, పార్వతి గారు, club secretary Visakhapatnam district V two zero one A. ఈ దంపతులకు శ్రీ vasavi matha ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటూ వాసవి శతమానంభవతి నుండి పెళ్లి రోజు శుభాకాంక్షలు.
శ్రీర్వక్షస్యమాయుష్యమారోగ్య మా వీదాశోభామానం మహీయతే.
ధాన్యం ధనం పశుం బహుపుత్రలాభం శతసం వత్సరం దీర్ఘమాయుః.
ఈరోజు పెళ్లి రోజు జరుపుకుంటున్న వాసవియన్ మాతంశెట్టి వివిఎస్బిఎల్ నారాయణ గారు, వాసవియన్ మాతంశెట్టి నాగ వరలక్ష్మి గారు, both are club secretaries, both are leaders, Jaggampeta, Vanitha Jaggampeta, district V two zero two A. ఈ దంపతులకు శ్రీ vasavi matha ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటూ వాసవి శతమానంభవతి నుండి పెళ్లి రోజు శుభాకాంక్షలు.
శ్రీర్వక్షస్యమాయుష్యమారోగ్య మా వీదాశోభామానం మహీయతే. ధాన్యం ధనం పశుం బహుపుత్రలాభం శతసం వత్సరం దీర్ఘమాయుః.
ఈరోజు పెళ్లి రోజు జరుపుకుంటున్న వాసవియన్ గోకుల రాధికా గారు, పోతన్న గారు, club secretary, V K S P Eluru, district V two one three A. ఈ దంపతులకు శ్రీ vasavi matha ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటూ వాసవి శతమానంభవతి నుండి పెళ్లి రోజు శుభాకాంక్షలు.
శ్రీర్వక్షస్యమాయుష్యమారోగ్య మా వీదాశోభామానం మహీయతే. ధాన్యం ధనం పశుం బహుపుత్రలాభం శతసం వత్సరం దీర్ఘమాయుః.
ఈరోజు పెళ్లి రోజు జరుపుకుంటున్న వాసవియన్ డాక్టర్ గ్రంథి ఉషా మాధురి గారు, క్లబ్ సెక్రటరీ, ఈ club Vishwa Parivar, district V two zero one A. ఈ దంపతులకు శ్రీ vasavi matha ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటూ వాసవి శతమానంభవతి నుండి పెళ్లి రోజు శుభాకాంక్షలు.
శ్రీర్వక్షస్యమాయుష్యమారోగ్య మా వీదాశోభామానం మహీయతే. ధాన్యం ధనం పశుం బహుపుత్రలాభం శతసం వత్సరం దీర్ఘమాయుః.
ఈరోజు పెళ్లి రోజు జరుపుకుంటున్న వాసవియన్ వినయ్ కృష్ణమూర్తి గారు, సౌందర్య లక్ష్మి గారు, club secretary, Pernambut, district V five zero two A. ఈ దంపతులకు శ్రీ vasavi matha ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటూ వాసవి శతమానంభవతి నుండి పెళ్లి రోజు శుభాకాంక్షలు.
శ్రీర్వక్షస్యమాయుష్యమారోగ్య మా వీదాశోభామానం మహీయతే. ధాన్యం ధనం పశుం బహుపుత్రలాభం శతసం వత్సరం దీర్ఘమాయుః.
సంతోషమే సగం బలం అన్నారు పెద్దలు. అనగా మనం ఎంత సంతోషంగా ఉంటే అది మనకు అంతటి సంతోషాన్ని ఇస్తుంది. అందుకే అందరం ఎల్లప్పుడూ నవ్వుతూ సంతోషంగా ఉందాం. జై వాసవి.